పార్టీ సీనియర్ నాయకుడు, పార్లమెంట్ విపక్ష నేత రాహుల్ గాంధీపై బీజేపీ parvatipuram మన్యం జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లి హీరాబెన్ గురించి రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. ఈ మేరకు జిల్లా కేంద్రంలో బీజేపీ శ్రేణులతో రాహుల్ గాంధీ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాజకీయాల్లో హుందాతనం లేకుండా వ్యక్తిగత దూషణలకు దిగడం కాంగ్రెస్ దిగజారుడుతనానికి నిదర్శనమని విమర్శించారు. ఒక పార్లమెంట్ సభ్యుడిగా అత్యంత అనుభవం ఉన్న వ్యక్తిగా రాహుల్ గాంధీ ప్రధాని తల్లిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు బాధాకరమన్నారు. ఈ దేశానికి 30 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి కూడా భారతదేశ సంస్కృతి పట్ల గౌరవం లేదని మండిపడ్డారు. రాహుల్ గాంధీ వెంటనే యావత్ భారత మహిళలందరికీ, ముఖ్యంగా ప్రధానమంత్రి తల్లి హీరాబెన్కు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. parvatipuram మన్యం జిల్లా గుమ్మ